మనకి ఆంధ్ర రాష్ట్రంలో కర్నూలు జిల్లాకి కర్నూలు టౌన్లోనే 5 కిలోమీటర్ల దూరంలో, అంటే 12 కిలోమీటర్లు వస్తుంది అనుకోండి వేరే రింగ్ రోడ్ నుంచి వస్తే, అలంపురం జోగులాంబ క్షేత్రం ఉంది. మనకి అలంపురం జోగులాంబ 5వ shakthi peetam అన్నమాట. అంటే సతీదేవి యొక్క శరీర భాగాలను విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో పడగొట్టినప్పుడు ఈ అమ్మవారి యొక్క దంత భాగము మనకి ఇక్కడ పడింది. అందుకనే అమ్మవారిని ఏమని కీర్తిస్తామంటే ధ్యాన శ్లోకంలో లంభస్తనీం వికృతాక్షీం ఘోర రూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం అని. ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనకి పంచమహాకాళికలలో ఒకటనమాట ఈ అమ్మవారు. అంటే చాలామంది ఇప్పుడు ప్రచారంలో ప్రత్యంగిర అమ్మవారిని, వారాహి అమ్మవారిని మరి హైప్ క్రియేట్ చేశారు. అంటే శత్రుమర్దనిగా రివర్స్ చేస్తుంది వెంటనే అని మనం ప్రత్యంగిర అమ్మవారిని మీకు శత్రు పీడపోతుంది అని చెప్పి ఇలా తీసుకొచ్చారనుకోండి, అదంతా వాస్తవమే. అలాగే వారాహి అనేటటువంటి అమ్మవారు భూమికి సంబంధించినటువంటి ఆ భూములు అమ్మాలన్నా, భూములకి ఏ లావాదేవీలు జరగాలన్నా వారాహి అమ్మవారి యొక్క అవసరం ఉంది అని చెప్పి తీసుకొచ్చారు. బాగుంది, కృప ఉంది అని. ఆ రెండు పనుల్ని కలిపి చేసేటటువంటిది మన జోగులాంబ అమ్మవారు అనమాట. కాబట్టి ఈ అమ్మవారు నేను అనేకమైనటువంటి సార్లు మనం జోగులాంబ దేవస్థానానికి వెళ్తాం. అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి అర్చకులతో తర్వాత ఆ కార్యక్రమాల్లో అనేకమైనటువంటి దేవస్థాన కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మరి అక్కడ జోగులాంబ అక్కడ మీరు కనుక గమనిస్తే ఆ అమ్మవారి చుట్టూ నీళ్లు పెడతారు అక్కడ చెరువులాగా ఉన్నట్టుగా ఆ దేవాలయంలో. ఎందుకనంటే ఆ అమ్మవారి అక్కడ ఉన్నటువంటి నది ఏమిటండి, అది తుంగభద్రా నది ఒడ్డున ఉంది. ఆ తుంగభద్రా నదిలో మరి ఈ జోగులాంబ అమ్మవారి యొక్క విగ్రహం దొరికింది. అక్కడ ఆ అమ్మవారు బావిలో దొరికింది కాబట్టి, నదిలో దొరికింది కాబట్టి ఆ అమ్మవారిని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. మరి దీనికి మహామంత్రాలు అవసరం లేదు. ఇప్పుడు ఓం జోగులాంబాయ నమః, లేకపోతే నేను చెప్పినటువంటి శ్లోకం ఏమిటది, లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం అనేటటువంటి మహామంత్రాన్ని కనుక ఎవరైతే జపిస్తారో అటువంటి వాళ్ళ యొక్క శత్రువులు అందరూ కూడా నశించిపోతారు, శత్రువులు మిత్రులవుతారు. అలాగే మీ పొలాలు ఇవన్నీ కూడా మరి ఎవరైతే దొంగిలిస్తారో, ఆక్రమిస్తారో అటువంటి వాళ్ళ యొక్క మీకు ఈ పీడను మీకు పోగొడుతుంది అని చెప్పి జోగులాంబ అమ్మవారి యొక్క అర్చన అనేది మనం చేసుకుంటాం. అమ్మవారికి చక్కగా కుంకుమార్చన చేసుకుంటాం. ఇందులో లైవ్లో మనకి అనేక మందిని చూసాం. మాకు కూడా 12 ఎకరాల పొలం ఉంది అలంపురం దగ్గరే, కొత్తూరు, కర్నూలు జిల్లా, కోడమూరు జిల్లా. మరి 20 సంవత్సరాలు మేము సివిల్ కేసు వేసి మేము పోరాడిన మరి ఈ అమ్మవారి యొక్క కృపా కటాక్షంతో ఆ కేసులో గెలవడం జరిగింది. చీఫ్ జస్టిస్ మరి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు స్వయంగా నా గురువు సి పద్మనాభ రెడ్డి గారు అంటే ఉభయ రాష్ట్రాల్లోనూ కూడా ఆయన అంత గొప్ప అడ్వకేట్ ఎవరు లేరు. చీఫ్ జస్టిస్ మావాడై ఉండి కూడా. అలాగే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఆయన మా అడ్వకేట్ జోగయ్య శర్మ గారు మరి మాకు బాబాయ్ గారు అయినా కూడా మరి వీళ్ళంతా కూడా ఏం జరిగింది అంతా ఉన్న 20 సంవత్సరాలు ఎందుకు పట్టింది అంటే న్యాయంగా మనం పోరాడినప్పుడు ఆ జోగులాంబ అమ్మవారు మన యొక్క పొలాన్ని మనకు తీసుకొచ్చి ఇస్తుంది. కాబట్టి ఆ విధంగా భక్తులు ఎవరైతే బాధలతో బాధపడుతున్నారో మీరు లలితా సహస్రాలు అక్కడ మనకి దేవీ నవరాత్రుల్లో బ్యాచీలు బ్యాచీలు వచ్చి అక్కడ ఆ అమ్మవారి యొక్క స్థానం ముందు కూర్చొని చక్కగా లలితా సహస్రాలు చదువుతారు. మెకానికల్గా చదవడం కాదు, ఆ అమ్మవారికి పూర్తి సరెండరెన్స్ అవ్వాలి. అలాగే ఈ యొక్క పర్వదినాల్లో అమావాస్య పౌర్ణమి దినాల్లో అక్కడ హోమాలు చేయడం జరుగుతుంది. ఇది ఒక ట్రెండ్ కింద మారింది ఇప్పుడు. గాణగాపురంలో దత్తాత్రేయ స్వామి వారికి పౌర్ణమి రోజున వెళ్ళాలి, అలంపురం జోగులాంబ ఇలాంటి దేవస్థానాలు అమ్మవారి దేవస్థానాలకి అమావాస్య బాగుంటుందని పంతులు గారు అవన్నీ కూడా ధర్మమండలి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు అంతా కలిసి పెట్టడం జరిగింది. అవన్నీ ఓకే, కానీ ఏ రోజు వెళ్ళినా కూడా మీకు జోగులాంబ అమ్మవారి యొక్క దర్శనం, కేవలం దర్శనం కాకుండా అమ్మవారిని భక్తి ప్రపత్తులతో మనం అర్చించడం, ఇంటి దగ్గర కూడా మనం అర్చించుకోవడం, అసలు శత్రువుని చీల్చి చెండాడుతుందన్నమాట. అటువంటి అద్భుతమైనటువంటి అమ్మవారి గురించి మనం మరికొన్ని వీడియోల్లో మనం తెలుసుకుందాం. చక్కగా ఆ అమ్మవారిని సింపుల్గా అనమాట, ఎక్కువ ఖర్చు కూడా లేదు. ఇంట్లో కుంకుమ తీసుకుని అమ్మవారికి ఓం జోగులాంబాయ నమః అనే మహామంత్రంతో మీరు అర్చించుకుంటే ఎనార్మస్ ఎనర్జీ వస్తుంది, శక్తి వస్తుంది, పోయిన భూములు మనకి తిరిగి వస్తాయి, శత్రు నాశనం జరుగుతుంది, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళని అప్లిఫ్ట్మెంట్ ఇస్తుంది. అన్నిటికంటే ముందుగా కాలస్వరూపిణి కాబట్టి అమ్మవారు అక్కడ చక్కగా మనకు పోస్టులను కూడా ఇస్తుంది, కాలాన్ని ఆయుర్దాయాన్ని పెంచుతుంది. అక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామి అమ్మవారి యొక్క కన్సర్ట్ అంటే అమ్మవారి యొక్క భర్త ఈశ్వరుడు బాలబ్రహ్మేశ్వర స్వామి రూపంలో ఉన్నాడు. ఈ బాలబ్రహ్మేశ్వర స్వామిని ఎవరు రచించారో తెలుసా? బ్రహ్మ ఒకనొక సందర్భంలో తన బ్రహ్మత్వాన్ని పోయాడు, అంటే ఒక పోస్ట్ పోయింది, సీఎం పోస్ట్ పోయినట్టుగా మనకి అలాగా బ్రహ్మత్వం అనేటటువంటి పోస్ట్ పోతే ఆ ఒడ్డున కూర్చొని, తుంగభద్రా అనేది ఒడ్డున కూర్చొని ఈ జోగులాంబ అమ్మవారికి అక్కడ కన్సర్ట్ అయినటువంటి బాలబ్రహ్మేశ్వర స్వామి వారికి అక్కడ తపస్సు చేస్తే ఆ తిరిగి ఆ బాలబ్రహ్మేశ్వర స్వామి వారు వచ్చి ఆయనకి బ్రహ్మ పోస్టును మళ్ళీ తిరిగి ఇచ్చారు, బ్రహ్మత్వాన్ని. అందువలన ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలు మనం మన వీడియోల్లో తెలుసుకుందాం. శుభమస్తు.